మన సొంత వారు ఎవరు అనే సంగతి కూడా మనకు తెలియకుండా అంత మాయలో మనం బ్రతుకుతున్నామంటే నిజంగా మాయలో బ్రతుకుతున్నామండి అండి ఎవరెవరు సొంతవారు సొంత వారు సొంత వారు అనుకుంటున్నారు కనుకనే మోసం చేస్తున్నారు నా సొంత వారు వారు ఎవరికోసం కోసం మాట్లాడుతున్నావో ఎవరి కోసం అయితే నువ్వు తిరుగుతున్నావు ఎవరి కోసం బ్రతుకుతున్నావో వాళ్ళు నీ కోసం ఇలా మాట్లాడతారా నీ పట్ల ఇలా ప్రవర్తిస్తారా నేను ఇలా మాయ చేస్తారా మోసం చేస్తారా దోచుకుంటారా అని చంపుతారా చివరికి చాలా మంది చెప్తుంటారులేండి ఏమండి మా బంధుత్వం మా బంధాలు బలగ్ అప్పు మామూలుగా లేరండి అని అంటారు ఎంతుంటే ఏంటయ్య ఎంత వరకు వస్తారా నీతో ఒక్కసారి నువ్వు ఆలోచించు శ్మశానం వరకు వస్తారేమో తప్ప అక్కడి నుంచి ఒక్కడు నీతో పాటు లోపలికి అడుగు నువ్వు చచ్చావని తెలియగానే కబురు పెట్టగానే ఓ క్షణాల్లో కాకుల్లా వాలిపోతారు వాలిపోయిన వాళ్ళంతా కూడా ఇంకెప్పుడు అండి ఇంకెప్పుడు అండి ఇంకెప్పుడు అండి అంటారు వచ్చి టైం చూసుకుంటే ఇంకెప్పుడు అండి భూస్థాపన కార్యక్రమం త్వరగా అయిపోతే వెళ్లిపోలేదు ట్రైన్ మిస్ అయిపోయినట్టుగా ఉందండి ఇంటి దగ్గర పిల్లలు వచ్చి టైం అయిపోయిందండి ఆహా వీళ్ళ నువ్వు సొంతకున్నా ఈ భూమి బ్రతికుతున్నా ఈ కాలంలో చూసా నువ్వు దేవుడు దూరం అయిపోతున్నావు చూసా నువ్వు సత్యానికి దూరంగా వెళ్ళిపోతున్నావు యాకోబు తన కుమారులకు ఆజ్ఞాపించుట చాలించి మంచము మీద తన కాళ్ళు ముడుచుకుని ప్రాణము విడిచి తన స్వజనుల యొక్కకు చేర్చబడిన స్వజనుల యొక్కకు చేరిపోయాడు ఎవరండి స్వజనులు నీతిమంతులైన వారండి విశ్వాసులైన వారండి భూమి మీద బ్రతికిన కాలములో ఈ లోకం నిజమనుకుని బ్రతికిన వారు కాదండి ఈ లోకం అంతా మాయా ఈ లోకములో అంతా నటన అని భూమి మీద బ్రతికి విశ్వాసము కలిగి మృతి పొందిన వాళ్ళున్నారే వాళ్ళందరూ సొంతవారు